Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్దారులందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పింఛన్ల పెంపుకు సంబంధించి ఆయన కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్ తీసుకోవడానికి, పింఛన్ పెంపు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్లని ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఆ పింఛన్లను ఇప్పటి వరకు కూడా జమ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లు అయితే జమ చేసేయడం జరిగింది. ఇంకా నవంబర్ నెల పింఛన్లు అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఈ నవంబర్ నెల పింఛన్ల నుంచి అయినా కూడా ఈ పింఛన్ల పెంపు చేసి లబ్ధిదారులకు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, అంటే లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడు ఆసరా పింఛన్ల కింద ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలు, అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పుకారు వీళ్ళందరికీ కలిపి నాలుగు వేల రూపాయలు ఇస్తారు. ఇక నాలాంటి దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా, మా వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆసరా పింఛన్ల కింద నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయి. దీని స్థానంలో ఆరు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ యొక్క పింఛన్ల పెంపు హామీని నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ పింఛన్లను ఇప్పటి వరకు ఎందుకు పెంచలేకపోయామనే విషయాన్ని కూడా వెల్లడించడం జరిగింది. ఇక మొత్తానికి ఈ పింఛన్ల పెంపు అనేది ఎప్పుడు చేయబోతున్నారు, ఈ అసెంబ్లీలో ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ బిల్ ఏమైనా ప్రవేశపెట్టబోతున్నారా ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకోసం అయితే నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోని ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి అన్న. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. ఈ వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా, అంటే గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మన ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానన్న, మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాను, నాలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీరు సహాయం చేస్తే దయచేసి నాలాంటి వాళ్ళు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాంటి వారికి మీరు ఇచ్చే డబ్బులు అనేది తప్పకుండా సహాయం చేయండి. ఆల్రెడీ ఇక్కడ ఎదురుగా క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా కూడా స్కాన్ చేసి తప్పకుండా మీరు వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి అన్న. మీరు ఒక్కొక్కరు కూడా ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి వంద రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం ఇలాంటి సబ్జెక్ట్ ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ఆసరా పింఛన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఆసరా పింఛన్లు పొందుతున్నవారు, అలాగే ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్లను ఎప్పుడు పెంచుతారని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ పింఛన్ల పెంపు కోసం మాలాంటి వికలాంగుల పోరాట సమితి కానీ, మందకృష్ణ మాదిగ గారు కానీ, ఇలా అనేక రకాల మంది ఈ యొక్క పింఛన్ల పెంపు కోసం అయితే వారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఇక జనవరి నుంచి కలిపి బకాయిలన్నీ కూడా పింఛన్దారులకు అందించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే విన్నవించుకోవడం జరిగింది. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ పింఛన్ల పెంపు విషయాన్ని అయితే ప్రస్తుతానికి పక్కన పెట్టారు. ఇప్పటి వరకు చూసుకుంటే అక్టోబర్ వరకు కూడా పింఛన్లు అయితే పంపిణీ చేశారు. ఈ అక్టోబర్ నెల పింఛన్లను కూడా పాత ఆసరా పింఛన్లు అంటే రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ విధంగా పింఛన్లను అయితే విడుదల చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా మనకి పింఛన్ పైసలు అనేది అంటే పెంచ పెంచుతామన్నటువంటి పింఛన్ పైసల గురించి అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇప్పటికే ప్రభుత్వం మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం పరిస్థితిని కూడా మనం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ తప్పకుండా మీరు ఇది చేసుకోవాలి, ప్రజలు కూడా మీరు తప్పకుండా అర్థం చేసుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా పరిస్థితి అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే లేవు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల పెంపు చాలా భారంతో కూడుకున్న పని కాబట్టి ఈ పింఛన్లను అయితే పెంచలేకపోయాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ పింఛన్ల పెంపు పైన కీలక ప్రకటన చేసే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఈ అసెంబ్లీలో ఇప్పటికే కొన్ని కీలక బిల్లులకైతే ఆమోదం తెలుపుతూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక అదే విధంగా మనకు మిగిలినటువంటి వాటిపైన కూడా కీలక ఆమోదం తెలిపి ఈ యొక్క పింఛన్ల పెంపు విషయాన్ని కూడా ప్రస్తావించి ఈ పింఛన్లను తప్పకుండా పెంచాలనే నిర్ణయానికి అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే వచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పింఛన్లు అనేటివి పెంచి లబ్ధిదారులందరికీ కూడా పింఛన్లను పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్త చెప్పేటట్టే ఉన్నారన్నమాట మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికే రైతు భరోసా అలాగే మిగిలినటువంటి కొత్త రేషన్ కార్డుల పైన అయితే కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. అసెంబ్లీలో ఈ బిల్లులను ప్రవేశపెట్టి వీటికైతే ఆమోదం తెలిపారు. ఇదే విధంగానే మన పింఛన్ల పెంపుకు సంబంధించి అంటే ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు ఇస్తామన్నారు. ఈ చేయూత పింఛన్ల ద్వారా లబ్ధిదారులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు కనుక ఇస్తే లబ్ధిదారులకు ఎంతో మేలు జరుగుతుంది. బకాయిలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు పింఛన్లు పెంచండి చాలని కూడా లబ్ధిదారులంతా కూడా ప్రభుత్వాన్ని అడుగుతున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ పింఛన్ల పెంపుపై మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మంచి గుడ్ న్యూసే రాబోతోంది ఈ పింఛన్లకు సంబంధించి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని ఈ పింఛన్ల ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది పింఛన్ల పెంపుకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా వంద రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపించండి.